వెళ్ళండి వెళ్ళండి.
అదిగో.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. మా ఆడపడుచుకి పెళ్లి కుదిరిందని చెప్పాను కదండి. ఈ రోజైతే పసుపు కొడుతున్నారు. ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అయితే ముందు రోజు నైటే ఇల్లు అది శుభ్రం చేసేసుకున్నామండి. అంటే శుభ్రంగా కడిగి ముగ్గులు అవి పెట్టేసుకున్నాము. అలాగే రోలు కూడా కడిగేసాము ముందు రోజు నైటే. ఇంకా పొద్దున్నే లేచి పసుపు అది రాస్తున్నామండి రోలుకి. మా అత్తయ్య గారు అయితే రాస్తున్నారు, పెద్దవాళ్ళు కదా. అత్తయ్య గారు పసుపు అది రాస్తుంటే నేను కుంకుమ బొట్లు అవి పెట్టాను. రోలుకి అయితే నిండుగా పసుపు అది రాసుకోవాలండి, ఎక్కడా తడి పొడి లేకుండా రాయాలి మొత్తము రోల్ అంతాని. ఈ రోల్లోనే పసుపు అది కొడతారు కదండి, ఆరుంటుందని పొద్దున్నే పసుపు అది రాస్తున్నాము. అయితే ఈరోజు పసుపు కొట్టడమే కాదండి, విఘ్నేశ్వర బియ్యం కట్టడం, పెళ్లి రాట వేయడం కూడా ఇదే రోజు వచ్చింది ముహూర్తము. అన్నీ ఒకరోజే బాగా కలిసి వచ్చినాయండి మాకు, ఒకరోజు అయిపోయినాయి అన్నీని. పసుపు కొట్టడం, విఘ్నేశ్వర బియ్యం కట్టడం కూడాని అందరూ వచ్చారండి, చాలా బాగా జరిగింది. మొత్తం రోల్ అది అయితే ఈ విధంగా రెడీ చేస్తున్నాము. పొద్దున్నే కొంచెం పని అయిపోతుంది కదా అని పొద్దున్నే మొదలు పెట్టుకుందామండి ఈ పనులు. ఏదైనా ఒక ఫంక్షన్కి మనం డెకరేషన్ చేసిన దాన్ని బట్టి దాని లుక్ పెరుగుతుందండి. ఆ విధంగానే నేను ప్రతిదీ మంచిగానే చేస్తాను డెకరేషన్ అది కూడాని. చిన్నదైనా సరే నీట్గా బాగుండాలని చెప్పి ప్రతిదానికి డెకరేషన్ అది చేసేదాన్నండి. ఇంకా పువ్వులతో అది కూడా డెకరేషన్ చేస్తున్నాను రోలుకి. నేను కింద పువ్వులు అది డెకరేషన్ చేశానండి, నాకు తెలియక. తర్వాత మా వాళ్ళు పెద్దవాళ్ళు అది వచ్చి రోలు కింద పెట్టకూడదని చెప్పి క్లాత్ అది వేసి చేశారండి. తర్వాత డెకరేషన్ అయితే ఇలా పూర్తి చేశాము. అయితే ఇంకా బొట్లు చెప్పడానికి అయితే వెళ్తున్నామండి అందరం కలిసి, ఊళ్ళో అందరినీ పిలవడానికి. ఎండ ఎక్కువ ఉంటుందని చెప్పి పొద్దున్నే వెళ్ళాము బొట్లు చెప్పడానికి. ఇంకా మా అత్తయ్య గారు, మా ఆడపడుచు అందరూ కలిపి వెళ్తున్నాము బొట్లు చెప్పడానికి. ఈ విధంగా బొట్లను చెప్పి వచ్చేటప్పటికి ఒక 2 గంటల టైం అయితే పట్టిందండి మొత్తం ఊరంతా తిరిగి వచ్చేటప్పటికి. బొట్లు చెప్పడానికి వెళ్ళొచ్చిన తర్వాత రాట్లకైతే తోరణాలు కడుతున్నామండి. ఇలా మామిడి కొమ్మ పసుపు తాడేసి కడతారు కదా తోరము, అవి కడుతున్నాం అనమాట రాట్లకి. నేను వచ్చేటప్పటికే మా అత్తయ్య గారు వాళ్ళన్నీ రెడీ చేసి పెట్టారండి మొత్తం పూజ దగ్గర కావాల్సినవన్నీ. అలాగే పక్కన అరటి చెట్లు కూడా తెచ్చారు అన్నయ్య గారు వెళ్ళి వెళ్ళి పొలానికి, అవి కూడా పెట్టారు అటు ఇటుని. ఇంక నేను వచ్చాక ఇవి రాట్లకి అవి కడుతున్నాను. ఈ లోపల అత్తయ్య గారు వాళ్ళు అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి, ఇవన్నీ చేస్తున్నారు. పసుపు తాళ్ళు అవి కట్టి రోలుకి అది పసుపు కొమ్మలు అవి కడతారు, అవన్నీ చేస్తున్నారనమాట అత్తయ్య గారు, చిన్న అత్తయ్య గారు వాళ్ళందరూ కలిపి. ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నారండి తాంబూలాలు ఇవ్వడానికి. అందరూ వస్తారు కదా, పిలిచాము వెళ్ళి. అందరూ అయితే వచ్చారండి, పిలిచిన వాళ్ళందరూ కూడాని. చాలా బాగా జరిగింది.
ఈ విధంగా ఏ ఫంక్షన్ అయినా సరే అందరం కలిసి చేసుకుంటామండి మేము, చాలా బాగా జరుగుద్ది. ఈ విధంగా రోల్ని మళ్ళీ క్లాత్ వేసి పెట్టారండి మా వాళ్ళందరూ వచ్చిన తర్వాత, రోలు కింద పెట్టకూడదు అని. తర్వాత మళ్ళీ సేమ్ అదే డెకరేషన్ క్లాత్ మీద చేశారనమాట. పసుపు కొట్టడానికి, విఘ్నేశ్వర బియ్యం కట్టడానికి ఇక్కడైతే ఈ విధంగా రెడీ చేశారండి. పెళ్లి రాట వేయడమేమో అక్కడ వీధిలో వేస్తారు, ఈశాన్యం మూల రాట అది వేస్తారు అక్కడ. పెళ్లి కూతురు అయితే ఈ అమ్మాయి అండి, ఇక్కడ సిగ్గుపడుతుంది. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అలా కూర్చుంటున్నారు అందరూని. ఇంకా పూజ దగ్గరికి అన్నీ అయితే సిద్ధం చేశారండి. నవధాన్యాలు, ఆవు పాలు అన్నీ కూడా రెడీ పెట్టుకున్నారు. ముహూర్తం టైంకి అన్నీ రెడీ అవ్వాలి కదా. ఇక్కడ రాటకు కూడా పసుపు అది రాసి బొట్లు అవి పెట్టారండి అత్తయ్య గారు వాళ్ళుని. ఇవన్నీ నేను బయటికి వెళ్ళి వచ్చే లోపల సర్దేశారండి మా అత్తయ్య గారు వాళ్ళందరూని. ఇవన్నీ చేసి అట్టు పెట్టారు. ఇంకా విఘ్నేశ్వర బియ్యం కట్టడానికి ముందైతే విఘ్నేశ్వర బియ్యం కడుతున్నారండి ముహూర్తం టైంకి. వినాయకుడికి పూజ అది చేసి బియ్యం కడతారండి. మా ఇంట్లో ఎవరికి పెళ్ళైనా సరే ముందు విఘ్నేశ్వర బియ్యం కడతారు. విఘ్నేశ్వర బియ్యం కట్టిన తర్వాతే పెళ్లి పనులన్నీ స్టార్ట్ చేస్తారండి ఆ రోజే. ముందుగా అయితే విఘ్నేశ్వర బియ్యానికి అన్నీ రెడీ చేసి కడుతున్నారు ముహూర్తం టైం బట్టి. ఒక 5 నిమిషాలు 5 నిమిషాలు గ్యాప్లో వచ్చినాయండి ముహూర్తము. ముందు విఘ్నేశ్వర బియ్యం అయితే కడుతున్నారు. ఇలా మా అత్తయ్యగారు కొబ్బరికాయ కొట్టిన తర్వాత బియ్యం అయితే కడుతున్నారండి మా చిన్న అత్తయ్యగారు. ఈ విధంగా బియ్యం కట్టి ఇవి దేవుడి దగ్గర ఎవరికి అందకుండా పైన పెడతారండి, అంటది తగలకుండానే. పెళ్ళది అయిపోయిన తర్వాత 16 రోజుల నాడు కుడుములు వండుతారు. ఈ విధంగా అందరం దండం పెట్టుకున్నాము విఘ్నేశ్వర బియ్యం దగ్గర. ఇంకా విఘ్నేశ్వర బియ్యం కట్టడం అయిపోయిన తర్వాత పసుపు కొట్టడానికి చేస్తున్నారండి. రోట్లో 3 సార్లు పసుపు కొమ్ములు వేస్తారు వచ్చిన వాళ్ళందరూని. వేసి దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు పసుపు కొడతారండి ఆ ముహూర్తం టైంకి. ఇంకా పెద్దవాళ్ళు అందరూ కలిసి పసుపు కొడుతున్నారండి ముందుగా. ఇటు మా సైడు ముగ్గురేసి కొడతారంటండి పసుపు ఈ విధంగా రోకళ్ళతోటి. తర్వాత మా ఆడపడుచు నేను కూడా కొట్టాము. ఈ విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా దంచారండి. ఈ లోపలనే అక్కడ రాటతేరు ముహూర్తం టైం అవుతుంది, ఇంకా అందరూ అక్కడికి వెళ్ళారు. ఇక్కడ మాకు ఎంట్రన్స్లో ఇలా పెట్టారండి ఈశాన్యం మూల. అక్కడే శివపార్వతుల ఫోటో పెట్టి పూజ చేశారు ముందు. పూజ చేసిన తర్వాత పెళ్లి రాట అయితే వేస్తున్నారండి. ఇంకా పెళ్లి రాట వేసిన తర్వాత పందిరి అవి వేస్తారు, పెళ్లి పందిరి.
ఇంకా అందరూ వచ్చారండి. భలే సరదాగా జరిగింది ఆ రోజు, చాలా బాగా జరిగింది. అందరూ ఉండి చేస్తారు కదా, బాగుంటుంది. రాట వేసే ముందు ఇలా కడతారండి. పసుపు గుడ్డలోని రాగి డబ్బులుని చిల్ల డబ్బులు అన్నీ కలిపి కడతారు. అవన్నీ వేసి కడుతున్నారు ఇక్కడ మా అత్తయ్య గారు. తర్వాత అందరూ కలిసి ఇలా రాట పెడుతున్నారండి, పెద్దవాళ్ళందరూ కలిసి. రాట ఇలా పెట్టిన తర్వాత అందరూ కొబ్బరికాయలు అవి కొడతారండి. నవధాన్యాలు ఆవుపాలు కూడా వేస్తారు వచ్చిన వాళ్ళందరూని. వేసి దండం పెట్టుకుంటారు అంత మంచి జరగాలని. ఈ విధంగా రాట వేసిన తర్వాత పందిరి వేస్తారండి. ఇంకా వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడ రాట దగ్గర దండం పెట్టుకుని అక్కడ పసుపు కొట్టేవారండి. ఇంక వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము తాంబూలాలు అవి ఇచ్చాము. చాలా బాగా జరిగిందండి. అందరూ పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చి బాగా చక్కబెట్టి చేశారండి అన్నీని. పసుపు కొట్టడం, విఘ్నేశ్వర బియ్యం కట్టడం, రాటేయడం అయితే ఇలా పూర్తయిందండి. పెళ్లి పనులు అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.